నమస్తే అండి, నేను rajak. మీరు ఒక విషయం గమనించినారా? వైఎస్ షర్మిల గారిని కలిసినటువంటి విజయసాయిరెడ్డి గారు ఓ పక్క వైసీపీ పార్టీకి రాజీనామా చేయడం, ఇంకో పక్క వ్యవసాయం చేస్తున్నామని చెప్పడం, మరో పక్క ఇప్పుడు వెళ్ళి కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర రాష్ట్రానికి అధ్యక్షురాలుగా ఉన్నటువంటి షర్మిల గారిని కలవడం. అసలు ఏం జరుగుతుంది? ఓ పక్క కొన్ని న్యూస్ ఛానల్స్లో, టీవీ ఛానల్స్లోనేమో జగన్మోహన్ రెడ్డి గారి రాయబారం పంపించారు, ఆస్తులు వాటిని మొత్తం కూడా సాల్వ్ చేసుకుందామని, సార్ట్అవుట్ చేద్దామని చెప్పేసి అంటుంటే, ఇంకో పక్క వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోవడంలో భాగంగా ఈ రాయబారాలను జరుగుతున్నాయా అనేది ఇంకో పక్క జరుగుతుంటే, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి వైసీపీ పార్టీకి సంబంధించి ఇదే విజయసాయిరెడ్డి గారు ఈ పార్టీ నుంచి రాజీనామా చేసి వెళ్ళిపోయిన తర్వాత 2029లో అత్యధిక మెజారిటీతో గెలవబోతున్నారు, ఈసారి కూటమి అధికారంలోకి రాబోతోంది వైసీపీ ప్రభుత్వం అని చెప్పేసి ఆయన గారు విజయసాయిరెడ్డి గారు మాట్లాడడం, ఇవన్నీ చూస్తుంటే ఎక్కడో తేడా కొడుతుంది సీనా అనే విధంగా ఉందన్నమాట. సో దీనికి సంబంధించి చూసుకుంటే కనుక ఏపీ వైసీపీ చీఫ్ వైఎస్ షర్మిలతో మాజీ ఎంపీ వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి సమావేశమయ్యారు. హైదరాబాద్ లోటస్ పాండ్లోని వైఎస్ షర్మిల నివాసంలో ఈ భేటీ జరిగిందట. దాదాపు 3 గంటల పాటు దీనికి సంబంధించి ఇద్దరు కూడా సమావేశమైనట్టు తెలుస్తోంది. ఈ భేటీలో ఆంధ్ర రాష్ట్రాలకు సంబంధించి రాజకీయాలతో పాటు పలు రకాల అంశాల మీద వీళ్ళిద్దరూ చర్చలు అయితే చేశారట. అయితే వీరి భేటీపై ఇప్పుడు సర్వత్రా ఆసక్తి అయితే నెలకొంది. ఎందుకంటే వైసీపీ ఎంపీగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి ఇటీవలే ఆ పదవికి రాజీనామా చేశాడు. అంతేకాక రాజకీయాలకు కూడా గుడ్ బై చెప్పాడు. ఆ తర్వాత ఆయన వ్యవసాయ పనుల్లో బిజీ అయిపోతాడని కూడా ప్రకటించాడు. ఇలా ఇక పలు వివాదాలతో వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్కు ఆయన సోదరి వైఎస్ షర్మిలకి మధ్య దూరం కూడా పెరిగింది. దీంతో ఆమె పార్టీని వదిలిపెట్టి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా చేపట్టారు. కాంగ్రెస్ క్రమంలో గత ఏడాది మే జూన్లో జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో కడప ఎంపీగా కూడా పోటీ చేశారు. తన సోదరుడు వైఎస్ అవినాష్ రెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. గతేడాది జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో అధికారంలో ఉన్నటువంటి వైసీపీ ఘోర పరాజయం పాలైంది. 2019 సార్వత్రిక ఎన్నికల్లో 151 సీట్లు తెచ్చుకున్నటువంటి వైసీపీ ఎన్నికల్లో అనూహ్యరీతిలో ఓటమి పాలైంది. సో ఈ నేపథ్యంలోనే రాజ్యసభ ఎంపీగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి సైతం రాజీనామా చేశాడు. ఇక పై ఏ పార్టీలో చేరనంటూ కేవలం వ్యవసాయంపై దృష్టి సారిస్తానని చెప్పి చెప్పుకొచ్చాడు. ఈ పరిణామాలతో ఏపీలో వైసీపీలో ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితి అయితే నెలకొంది. ఏపీలో రాజకీయ పరిస్థితి హాట్ టాపిక్గా మారుతున్న సమయంలోనే ఏపీ పిసిసి చీఫ్ వైఎస్ షర్మిలతో విజయసాయిరెడ్డి భేటీ అవడం అనేది జరిగిందనమాట. కొన్నాళ్ళుగా jagan కుటుంబంలో వివాదాలు చెలరేగుతున్న సంగతి తెలిసిందే. ఈ గొడవలతోనే వైఎస్ షర్మిల ఆ పార్టీని విడి కాంగ్రెస్ పార్టీలో చేరారు. తల్లి వైఎస్ విజయమ్మ సైతం షర్మిలకే సపోర్ట్ చేశారు. కడప రాజకీయాల విషయానికి వస్తే వైఎస్ అవినాష్ పై తీవ్ర ఆరోపణలు చేశారు వైఎస్ షర్మిల, వైఎస్ సునీత. అన్న jagan ఓటమినే కోరుకున్నారు. ఆ సమయంలో విజయసాయిరెడ్డి మాత్రం jagan వైపే ఉన్నాడు. అలాంటిది ప్రస్తుతం ఆ పార్టీని విడి షర్మిలతో భేటీ కావడం తీవ్ర తీవ్ర చర్చనీయాంశంగా మారింది. అసలు విషయంలో ఏంటో అనేది తెలియాల్సి ఉందంటూ కొన్ని వెబ్సైట్లలో, కొన్ని పత్రికలలో వార్తలు రాసినటువంటి పరిస్థితి. అయితే మీరు ఇక్కడ గమనించండి, ఎందుకు సడన్గా విజయసాయిరెడ్డి గారు షర్మిల గారిని కలవడం జరిగింది?
అయితే విజయసాయిరెడ్డి గారు ఒకనొక సందర్భంలో ఒక మాట కూడా మాట్లాడారు. ఏమంటే ఈయన త్వరలో మీడియా ఛానల్స్ పెట్టబోతున్నట్టు. మరి దానికి సంబంధించి ఏమైనా జరుగుతుందా, లేదంటే కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకునే విధంగా వ్యూహరచన జరుగుతుందా, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళబోతున్నాడా, లేదు జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ షర్మిల గారికి మధ్య ఉన్నటువంటి అగాధం తొలగించే పనిలో భాగంగా ఈ ఆస్తులన్నింటినీ కూడా సాల్వ్ చేసుకునే పనిలో పడ్డారా? రకరకాల క్వశ్చన్లు అయితే ఉత్పన్నమైనాయి. ఇదే షర్మిల గారు ఇదే విజయసాయిరెడ్డి గారి గురించి కూడా రీసెంట్గా చాలా మాటలు మాట్లాడినారు. కానీ 3 గంటల పాటు భేటీ అంటే ఆలోచించండి అక్కడ ఏం జరిగింది అనేది. సో మొత్తానికి చూసుకుంటే మాత్రం రాజకీయంగా అజెండాలు అయితే నడుస్తున్నాయి. ఎవరెవరు ఏం చేస్తున్నారనేది వాళ్ళిద్దరూ బయటకు వచ్చి చెప్తేనే తెలుస్తుంది, మనకైతే తెలియదు. కానీ ఏదో జరుగుతోంది. jaganని కాంగ్రెస్ వైపు తీసుకెళ్ళడానికి అన్న ప్రయత్నాలు జరుగుతున్నాయా, లేదంటే ఆస్తుల విషయంలో సాల్వ్ చేసుకుని షర్మిలనే వైసీపీ పార్టీలోకి వచ్చి మరోసారి యాక్టివ్ కాబోతుందా? ఇలా రకరకాలు ఉన్నాయి అనమాట, రకరకాల కోణాల్లో చూస్తే. ఏదేమైనప్పటికీ కూడా ఇది ఒక సెన్సేషనల్ న్యూస్ అని చెప్పాలి. మొత్తానికి అన్నా చెల్లెల మధ్య విభేదాలు తగ్గించడం కోసం విజయసాయిరెడ్డి ముందడుగు వేసినట్టుగా కనిపిస్తుంది. మరి చూడాలి ఏం జరగబోతుందో.